క్రైస్తవ సోదరులు సోదరీమణులకు దేవుని పేరట శుభములు చెప్పుతూ, ఈరోజు దేవుని కోసం తన జీవితాన్ని అర్పించి తన జీవితాన్ని మనకి ఎదురుగా ఒక సాక్ష్యానిగా ఉంచిన మతియో రీచి వారి యొక్క జీవిత సాక్ష్యాన్ని తెలుసుకుందాం. ఈ తన యొక్క జీవితాన్ని తెలుసుకునే ముందు ఒక చిన్న ఉదాహరణగా ఒక కథను చెప్పుకుందాం. ఒక రాజు తన కుమార్తె వివాహాన్ని విశేషమైన పరీక్ష ద్వారా నిర్ణయించాలనుకున్నాడు. యువరాణిని పెళ్లి చేసుకునేవారు ఆమెతో పరుగు పందెంలో పాల్గొనాలని ప్రకటించాడు. ఈ పోటీలో ఆమెను ఓడించిన వారికి మాత్రమే ఆమెను పెళ్లి చేసుకునే అవకాశం ఉంది అని చెప్పాడు. అనేక మంది యువకులు ఆ ఛాలెంజ్ని స్వీకరించి ఎంతోమంది పరుగు పందెంలో పాల్గొన్నారు. అయినప్పటికీ ఆ యొక్క యువరాణిని ఎవరు కూడా ఓడించలేకపోయారు. ఒకరోజు ఓ రాజకుమారుడు ఈ పోటీలో పాల్గొన్నాడు. అతడు దూకుడి మీద పరిగెత్తుతూ యువరాణిని దాటిపోయే స్థితికి వచ్చాడు. అయితే ఆ సమయంలో యువరాణి ఒక బంగారు పండును తన ముందు పడేసింది. ఆ రాజకుమారుడు ఆగి ఆ పండును తీసుకొని మళ్ళీ పరిగెత్తడం ప్రారంభించాడు. మరలా అతను ఆమెని అధిగమింపబోతుండగా ఆమె మరో పండును పడేసింది. ఇలా జరిగిన చివరి క్షణంలో అతడు బంగారు పండును తీసుకోవడమే తీసుకోవడం వల్ల ఆలస్యం అయింది. దానితో పాటు ఆ పరుగు పందెంలో ఓడిపోవడం జరిగింది. ఈ కథలో రాజకుమారుడిలాగే మనుషులు అనేకమైనటువంటి ఆకర్షణ వెంట పడుతూ అనేకమైనటువంటి కోరికలతో తమ యొక్క గమ్యాన్ని మర్చిపోతుంటారు, వారు కోల్పోతుంటారు. కానీ మతియో రీచి ఆలోచన భిన్నంగా ఉండేది. దేవుని పిలుపు కోసం చేసిన త్యాగం. ఇటలీలో ఒక సంపన్న నాస్తిక కుటుంబంలో జన్మించిన మతియో రీచి రోమాలోనే న్యాయశాస్త్రం అభ్యసించాడు. కానీ భౌతిక సంపాదన కంటే దేవుని సేవ గొప్పదని గ్రహించి సొసైటీ ఆఫ్ జీసస్ లో చేరాడు. అతను గణితం, ఖగోళ శాస్త్రం, తత్వశాస్త్రంలో పండితుడిగా మారి దేవుని కార్యానికి తన జీవితాన్ని అంకితం చేశాడు. పదిహేను పదిహేను వందల డెబ్బై ఎనిమిదిలో అతను భారతదేశాన్ని చేరుకొని గోవాలో క్రైస్తవ మిషనరీగా పనిచేశాడు. కానీ అతని దృష్టి అక్కడ ఆగలేదు. పదిహేను వందల ఎనభై రెండులో అతను చైనాకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. కష్టాలతో పట్టుదల చేసి చైనా తలుపులు మూసుకున్న రాజ్యాన్ని వెళ్ళాడు. అంతేకాకుండా బాహ్య వ్యక్తులతో అంత సులభంగా అంగీకరించకుండా అనేక కష్టాలతో అతను ముందుకి చైనా దేశానికి వెళ్ళాడు. మతియో రీచి ఆ దేశ ప్రజలకు సువార్త చేయడమే తన జీవిత గమ్యంగా పెట్టుకుని ఆ చైనా దేశంలో ఎంతో సువార్త చేశారు.
ఆ దేశాన్ని చైనా దేశానికి వెళ్ళగానే అక్కడ భాష నేర్చుకోవటం మొదలుపెట్టాడు. చైనీయుల సంస్కృతిని అంగీకరించి వారి మదిలోనే ప్రవేశించడానికి తన దుస్తులను, తన యొక్క జీవిత విధానాన్ని కూడా మార్చుకున్నాడు. అంతేకాకుండా సమయోచితమైనటువంటి ఆలోచనలతో, శ్రమ శ్రమతో ప్రార్థనలు చేసి అనేక మంది చైనీయులను బాగు చేసి అనేక మంది చైనీయుల గుండెల్లో చోటు కూడా సంపాదించుకున్నాడు.
ఈ ప్రజలకు బైబిల్లో దేవుని యొక్క ప్రేమ, అనురాగం ఎలా ఉంటుందో చెప్తూ
మత్తియో రీచి గణితం, తనకు వచ్చినటువంటి గణితం, ఖగోళ శాస్త్రం, తత్వశాస్త్ర విషయాలు కూడా చైనీయులకు నేర్పాడు. ఈ విధంగా అతను తన యొక్క ఆధ్యాత్మికను పెంపొందించుకొని వాటితో పాటు క్రైస్తవు యొక్క ప్రేమను, దేవుని యొక్క గొప్పతనాన్ని వారికి ప్రజలకు అక్కడ చెప్పాడు. అయితే సువార్త ప్రకటించినందుకు అతనికి అనేకమైనటువంటి అవమానాలు, అనేకమైనటువంటి కష్టాలు ఎదురయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో అతన్ని తరిమి కూడా కొట్టారు, బహిష్కరించారు. కానీ నష్టము ఎరగని నమ్మకస్తుడిగా వలె తన కష్టాలను పట్టించుకోకుండా ముందుకు సాగాడు. అతను యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే రెండు వేల ఐదు వందలకు పైగా వ్యక్తులను క్రీస్తు పరిచర్యలో సాగించాడు. అనేకమైనటువంటి చైనా సం చైనా దేశంలో సంఘాలను స్థాపించి పదహారు వందల పదో సంవత్సరంలో మత్తియో రీచి పరలోకానికి ప్రయాణమయ్యారు. తన యొక్క మన జీవితంలో కూడా అనేక రకాల ఆకర్షణలు, కష్టాలు, అవరోధనలు ఎదురవుతాయి. కానీ మత్తియో రీచి వలె దేవుని పిలుపులో స్థిరంగా నిలిచి పరుగు పూర్తి చేసిన వారే నిజమైన విజేతలుగా దేవుని రాజ్యంలో ఉంటారు. ఈ ఈ కథ, ఈ యొక్క మత్తియో రీచి గారి యొక్క జీవితం మనంతమందికి కూడా ఒక సాక్షార్థమై నిలవాలని కోరుకుంటున్నాం.
అంతమందికి ప్రైజ్ the lord.